నటరత్న నందమూరి తారక రామారావు పలు జనరంజక కుటుంబ కథా చిత్రాలతో అలరించారు. వాటిలో ఉమ్మడి కుటుంబం ఒకటి. నటరత్న ntr, మహానటి savitri, అలనాటి అందాల నటి కృష్ణకుమారి, రేలంగి, నాగభూషణం, సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, అల్లు రామలింగయ్య, రాజబాబు, బాలకృష్ణ, సూర్యకాంతం, ఎస్ వరలక్ష్మి, వాణిశ్రీ, హేమలత, ఛాయాదేవి, ఎల్ విజయలక్ష్మి, పొట్టి ప్రసాద్ ప్రధాన పాత్రధారులుగా ప్రముఖ దర్శకుడు డి యోగానంద్ తెరకెక్కించిన ఈ సినిమాని నందమూరి త్రివిక్రమరావు నిర్మించారు. సముద్రాల జూనియర్ రచన చేయగా టివి రాజు సంగీతం అందించారు. పంతొమ్మిది వందల అరవై ఏడు ఏప్రిల్ ఇరవైన విడుదలై ఆ ఏటి మేటి విజయంగా నిలిచిన ఉమ్మడి కుటుంబం అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం పదిహేను కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళ్తే Vijayawada Shri Durga Kalamandiram, Guntur Naz theatre, Nellore Seshmahal, Tenali Venkateswara talkies, Gudivada Sarath talkies, Bandar Brindavan talkies, Eluru Venkatrama talkies, Bhimavaram Satyanarayana talkies, Rajahmundry Ashok Mahal, Kakinada Kalpana theatre, Amalapuram Rama picture palace, Visakhapatnam Lakshmi talkies, Tirupati Jyothi talkies, Kurnool Chand talkies మరియు అనంతపురం నీలం థియేటర్.